కాబట్టి ఏ శ్లోకం యుక్తాహార విహారస్య. ఇప్పుడు చూడండి, అసలు india లో ఒబేసిటీ ఎంత దారుణంగా, ఆడపిల్లలు ఎలాంటి పర్సనాలిటీతో కనిపిస్తున్నారు చూడండి, మగపిల్లలు ఎలాంటి పర్సనాలిటీలతో కనిపిస్తున్నారు చూడండి. ఎప్పుడు తినాలో తెలియదు, ఎప్పుడు పెట్టినా తినేయటం, ఎప్పుడు పడితే అప్పుడు తినేయటం, ఎప్పుడు పెట్టినా తినేసేయటం, ఏది పడితే తినటం, ఏది పెట్టినా తినేయటం, రోడ్లు క్రాస్ చేస్తూ తినేయటం. అలా తినకూడదని చెప్తోంది భగవద్గీత. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు. యుక్తాహార విహారాదులు కర్మాచరణము ఇవన్నీ ఉన్నవాడికి ఆత్మ సంయమ యోగము లభ్యము. ఏమిటి ఆత్మ? ఏమిటి దాంతో సంయోగం ఏమిటి? యోగం అంటే ఏమిటి? యుజ్యతే ఇది యోగ. యోగం అంటే కలయిక. ఎవరితో కలయిక? ఎవడు పడితే వాడితో కలయిక. కలయికైనా కాదు, జీవాత్మ పరమాత్మతో కలయికే అల్టిమేట్ అని చెప్తుంది భగవద్గీత. లోయర్ లెవెల్ స్టాండర్డ్ కాదు మిత్రులారా. భగవద్గీత అనే గ్రంథం మీరు చదివే ముందే మీరు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. భగవద్గీత మీరు చదవగానే అర్థం కాదు. First underline. 10 సార్లు చదివినా మీకు అర్థం కాదు, అండర్లైన్. అందుకనే శంకర భగవద్పాదులు చెప్తారు, ఈ ప్రపంచానికి భగవద్గీతకి భాష్యం రాసి ప్రపంచానికి అందించిన మొదటి జగద్గురు, ఒకే ఒక జగద్గురు శంకర భగవత్పాదులు. ఏమంటారంటే ఆయన, భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృతప్రియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన చర్చ. వాడి గురించి యముడు డిస్కస్ చేయట. ఎవరంటే ముగ్గురు గురించి. భగవద్గీత కించిదధీత, దాని లక్ష్యం అంతరార్థం ఏమిటంటే, భగవద్గీతలో ఒక్క శ్లోకమైన గురుముఖత అధ్యయనం చేసిన వాడికి చదవగానే అర్థం కాదు అది. యుక్తాహార విహారాదులు అన్నాడు. ఏమర్థమవుతుంది మనకి? యోగాభ్యాసముచే నిగ్రహించబడిన చిత్తము ఎచట శాంతిని పొందుచున్నదో, ఎచట మనస్సుచే ఆత్మను దర్శించుచు ఆత్మానందమును అనుభవించుచుండునో, ఏ స్థితి యందు బుద్ధిగ్రాహ్యమైన ఇంద్రియాతీతమైన బ్రహ్మానంద సుఖము అనుభవించుచుండునో, ఏ స్థితి యందు ఎంతటి దుఃఖము కలిగినను చలించడో, దుఃఖరూప సంసార బంధముల నుండి విముక్తిని కలిగించు అట్టి స్థితిని యోగమని తెలియవలెను. అట్టి యోగమును విసుగులేని చిత్తముతో పట్టుదలతో సాధన చేయవలెను అంటాడండి. నిజానికి ఇప్పుడు చెప్పిన ఇన్ని పదాల్లో ఇన్ని వాక్యాల్లో ఒక్క ముక్క మనకు అర్థమవుతుందా? యేసు వచ్చును ఈజీగా అర్థమవుతుంది. వాడు రాడు వీడు రాడు తపస్సు లేకపోతే, గుర్తుపెట్టుకోండి. ఇది అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా గురువులు. అయితే మిగతా గ్రంథాలకి ఈ గ్రంథానికి తేడా ఏమిటంటే, ఈ గ్రంథం కనుక మీరు పట్టుకుంటే అది చివరికి మిమ్మల్ని చేర్చేది మోక్ష తీరం వైపుకి. మోక్ష తీరం వైపుకి. మధ్యలో ఇక్కడ నో డీవియేషన్స్. మనకి అత్యంత దురదృష్టవశాత్తు ఒక శ్లోకాన్ని పట్టుకుని మరణగీత చేసేశారు మిత్రులారా. భగవద్గీతని మరణగీత చేసేశారు.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ.
రెండోది, మరణించిన వానికి జన్మము తప్పదు. ఆ మహావాక్యం ద్వారా పునర్జన్మ సిద్ధాంతాన్ని భారతదేశమే ప్రపంచానికి ప్రతిపాదించి చెప్పింది మిత్రులారా. దాని మరొక చోట 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగంలో మళ్ళీ మళ్ళీ చెప్తాడు, సత్కర్మ చేయటం వల్ల ఏమవుతుంది. మనకు ఒక ప్యాకేజ్ ఉంది మిత్రులారా. ఎవడు మన ప్రతి వాడికి ఒక విషయం చాలా ముఖ్యంగా ప్రతి వాడికి తెలిసిన విషయం ఒకటి ఉంది. మనం చచ్చేటప్పుడు పోయేటప్పుడు మనం కట్టుకుపోయేదేం లేదురా, ఈ మెట్ట వేదాంతం ప్రతివాడు చెప్తాడు. కానీ పోయేటప్పుడు అంటే ఇప్పుడు పోయి ఇంకొక జన్మ ఎత్తేటప్పుడు మనతో తీసుకువెళ్లే ప్యాకేజీ ఒకటి ఉందని పరమాత్మ ఒక రూఢిగా చెప్తాడు. ఆ ప్యాకేజీ ఏమిటంటే, శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వర గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధ నివాశయాత్. అంటే వాయువు దాని పరిమళ, వాయువు పరిమళాలని ఒక చోట నుంచి ఇంకో స్థానానికి ఎలా అయితే కొనిపోతుందో, జీవుడు ఒక శరీరం వదిలిపెట్టి ఇంకో శరీరంలోకి వెళుతున్నప్పుడు వాటితో ఒక ప్యాకేజ్ తీసుకువెళ్తాట. లౌకిక్ మీరు చూడండి, మెటీరియలిస్టిక్ లైఫ్ లో ఇది నాది, ఇది నేను సంపాదించుకున్నాను అనుకునేవి మొత్తం ఇక్కడ వదిలేసిపోవాల్సిందే. కానీ వీడితో వచ్చే ప్యాకేజ్ ఒకటి ఉంది. అదేమిటంటే ఇంద్రియాలు, మనస్సు. నువ్వు చేసే కర్మల ఫలితం ఈ రెండిటికి పట్టుకుని ఉంటుంది. అందుకనే వాడు ఆ కుటుంబంలో జన్మించి చూడండి, రిక్షా కార్మికుడి ఇంట్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ పుట్టాడు. ఎలా? జాగ్రత్తగా ఆలోచించవలసింది. నువ్వు ఇప్పుడు సంతోషంగా ఉన్నావంటే కర్మ ఫలం అనుభవిస్తున్నావు, నువ్వు దుఃఖంగా ఉన్నావంటే అధర్మ ఫలం అనుభవిస్తున్నావు. ఎలా అయితే ఇంట్లో పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నారు అంటే ఇంట్లో పిల్లల ప్రవర్తన ఒక రకంగా ఉంటుంది, సమాజంలో పోలీసులు ఉన్నారంటే మన ప్రవర్తన ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక రకంగా ఉంటుంది. మళ్లీ జన్మ అనేది మనం ఇప్పుడు చేస్తున్న కర్మ ఫలితం మీద ఆధారపడి ఉంటుందన్న విషయం కనుక ఈ జన్మలో గుర్తుపెట్టుకుంటే ఈ జన్మంతా బాగుంటుంది. ఆ రకంగా పరమాత్ముడు పోలీసై భగవద్గీత మనకు ఉపదేశించాడు, ఫ్లూటు అనే లాఠీ పట్టుకుని. మహాత్ముణ్ణి మీరు బయలుదేరతారు. వ్యాస భగవాను అడిగారు, హిందూయిజానికి సిలబస్ అనంతం, సనాతన ధర్మానికి సిలబస్ అనంతం, ఇవన్నీ ఒక జీవిత కాలంలో నేర్చుకునే అవకాశం లేదు. అందుకని సంక్షిప్తంగా చెప్పండి పరమాత్మ, ఏదో ఒక్కరు చెప్పండి. ఇన్ని చెప్తే మాకు ఒక జీవితం, మాకున్న 1,90,000 పనుల్లో ఇవి నేర్చుకునే అవకాశం మనకు లేదు స్వామి. ఇది నేర్చుకుందామని పుస్తకం తీసుకున్నా కూడా తత్వంల లవణాత్యుష్ణ తీక్ష్ణ వృక్ష విదాహిన, ఎప్పటికి నోరు తిరుగుతుంది స్వామి మాకిది. అందుకని దీన్ని మేము పూజ గదిలో పెట్టేశాం భగవద్గీతని, దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నాం. గుర్తుపెట్టుకోండి, ఎంత కష్టమైనా every noble thing at first impossible. మహత్కార్యాలు త్రుటిలో నెరవేరవు, కేవలం సాధన వల్ల మాత్రమే సాధ్యము. ఆ సాధన జీవిత ప్రారంభం నుంచే. రోజు మీరు ఆఫీసుకు వెళ్ళేటప్పుడు ఒక్క భగవద్గీత శ్లోకం, ఎందుకంటే మిగతా మత గ్రంథాలన్నీ, మిగతా మత గ్రంథాల రచనలన్నీ గుర్తుపెట్టుకోండి, దైవ కుమారులని చెప్పుకున్న వాళ్ళ శిష్యుల చేత రచించబడినవి.
కానీ భగవద్గీత తను పరమాత్మగా ప్రకటించుకున్న వాడి చేత బోధించబడింది. అందుకని భగవద్గీత మహోత్కృష్టమైన గ్రంథం. భగవద్గీతలో ఉన్న 700 శ్లోకాలు, శ్రీకృష్ణుడు చెప్పిన 574 శ్లోకాల ముందు భగవాను ఉవాచ అని ఉంటుంది, వ్యక్తి పేరు ఉండదు, krishna ఉవాచ అని ఉండదు. చెప్పిన వాడెవడు? భగవంతుడు. దానికి రూఢి ఏమిటి? సర్వస్య చాహం హృది సన్నివిష్ట మత్త స్మృతి విజ్ఞానమపోహనంచ వేదైశ్చ సర్వైరహమేవ వేద్య వేదాంత కృద్వేద విదేవ చాహం. అంటే సకల భూతములు ఉండే పరమాత్మను నేనే, అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అని పరమాత్ముడు ఇంత చెప్తుంటే అర్జునుడికి ఎక్కడన్నా డౌట్ రావచ్చు, ఇది చాలా ఎక్స్ట్రా చెప్తున్నాడు. కానీ ఇంత భావోద్వేగంతో, ఇంత వాంగ్మయం, నిన్న కృష్ణుడి రూపంలో మాట్లాడుతున్న భాషకి ఇవాళ భగవద్గీత సందేశ రూపంలో నాకు పోస్తున్న తలంటి టైంలో నాతో మాట్లాడుతున్న వాంగ్మయానికి ఏదో తేడా కనిపిస్తోంది. ఈయన మామూలు వాడు కాదు, ఈయన ఎవరో చూడాలనిపించింది. 10 అధ్యాయాలు అయిపోయిన తర్వాత 11వ అధ్యాయం ప్రారంభంలో అన్నాడు, మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన యోగోయం విగతో మోహోయం విగతో మమ. నా అజ్ఞానం తొలగిపోయింది అంటూనే పరమాత్ముడికి అర్థమైంది అజ్ఞానం ఎంతవరకు తొలగిపోయిందో. తొలగిపోయింది అన్న తర్వాత కూడా ఇంకొక 7 అధ్యాయాలు పెట్టి కొట్టాడు, తలంటి పోశాడు. ఎందుకంటే అతనికి ఇంకా అర్థం కావాల్సిన విషయం ఒకటి ఉందని అతను గ్రహించి, అతను ప్రశ్నించగా, అతను అర్థించగా, దివ్యం దదామితే చక్షు పశ్యమే యోగమైశ్వరం. అప్పుడు అతనికి దివ్య చక్షువులు, నా విశ్వరూపాన్ని దర్శించడానికి నీకు చర్మ చక్షువులు చాలవు, అందుకని నీకు దివ్య చక్షువుల్ని ప్రసాదిస్తున్నాను, ఈశ్వరీయమైన నా యోగ శక్తిని నువ్వు కళ్ళారా దర్శించు అర్జున అన్నాడు. అంతటి భగవద్గీతని వ్యాస భగవానుడు అంటాడు, గీతా సుగీతా కర్తవ్యా కిమన్యై శాస్త్ర విస్తరై యాస్వయం పద్మనాభస్య ముఖపద్మా వినిసృత. ఎంత గొప్ప మాట అన్నారో చూడండి. మీరు వేదాలు చదవలేదని ఫీల్ అవుతున్నారా? ఉపనిషత్తులు చదవండి. అది కూడా చదవలేదని ఫీల్. వేదాలను అర్థం చేసుకోవడానికి 4 భాగాలుగా విభజించారు మిత్రులారా: సంహిత, బ్రాహ్మణము, ఆరణ్యకము, ఉపనిషత్తులు. అసలు ఈ పేరే తెలియనప్పుడు లోపలికి ఎలా వెళ్తాం? మనకి అవసరం లేదు. కలియుగ ప్రభావం ఎలా ఉంటుందంటే, ఏదైతే అత్యావశ్యకమో, ఏది, నేను ఎప్పుడు ఒక విషయం చెప్తుంటాను, ఏది తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవడానికి ఎప్పటికీ మిగిలే ఉంటుందో దాని పేరు సైన్స్. ఏది తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవడానికి మిగిలి ఉండదో, అవసరం ఉండదో, మోక్ష పదమో, అల్టిమేటో, దాని పేరు spiritual science. Essence of all spiritual sciences is Bhagavad Gita.